నమస్తే తెలుగు ప్రేక్షకులకు రాఖి పండగ శుభాకాంక్షలు. పంచాంగం ప్రకారం రక్షాబంధన్ పండగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. దీనిని రాఖీ, రాఖీ పూర్ణిమ అని కూడా అంటారు. రక్షాబంధన్ తోబుట్టుల మధ్య ప్రేమ ఆప్యాయతలకు ప్రతీక. ఈ పండుగ రోజున సోదరీమణులు తమ సోదరుడికి నుదిటిపై బొట్టు పెట్టి మణికట్టుపై రాఖీని కట్టి హారతి పాడుతారు. రాఖీ కట్టేటప్పుడు సోదరీమణులు దీర్ఘాయువు, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందం, శ్రేయస్సులు, సంపద, వైభవం, వారి సోదరుల ఐశ్వర్యం కోసం దేవుడిని ప్రార్థిస్తారు. రాఖీని కట్టినందుకు ప్రతిఫలంగా సోదరికి సోదరుడు బహుమతులు ఇవ్వటం ఆనవాయితీ.